కందిపప్పు, పచ్చెనగపప్పు, పెసరపప్పు, ఎర్ర కందిపప్పు, ఈ పప్పులన్నీ కలిపి మంచిగా సాంబార్ పెట్టుకుందాం. చాలా బాగుంటుంది టేస్ట్.
ఒక గ్లాస్ వరకు కందిపప్పు, అర గ్లాస్ వరకు పచ్చనగపప్పు, అర గ్లాస్ వరకు పెసరపప్పు, అర గ్లాస్ వరకు ఎర్ర కందిపప్పుని తీసుకొని బాగా కడుక్కొని ఒకటికి రెండు చొప్పున నీళ్ళని పోసుకోవాలి. అంటే మనం తీసుకున్న ఈ పప్పులన్నీ ఎంత క్వాంటిటీ ఉన్నాయో దానికి రెండు రెట్లుగా నీళ్ళని పోసుకోవాలి. కుక్కర్లో వేసేసి మెత్తగా ఉడికించుకోవాలి. కూరగాయ ముక్కలన్నింటినీ కడిగి పెట్టుకుని చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయిని పెట్టుకుని ఆయిల్ వేసి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి మగ్గిన తర్వాత కూరగాయ ముక్కలన్నీ కూడా వేసేసుకొని ఉప్పు, పసుపు వేసి మెత్తగా మగ్గించుకోవాలి. ఇప్పుడు కొంచెం కారం, అలాగే ఉడకబెట్టుకున్న పప్పు, పులుపుకు తగ్గట్టుగా చింతపండు పులుసు, కొంచెం నీళ్లు పోసి ఈ పప్పుచారుని బాగా మరిగనివ్వాలి. దీంట్లోకి మెయిన్ టేస్ట్ అంటే దంచిన అల్లం. పప్పుచారు బాగా మరిగిన తర్వాత దంచిన అల్లం, కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసి ఫైనల్గా పోపు పెట్టేసుకుంటే పప్పుచారు రెడీ. తెలుసు కదా, పప్పుచారు ఎప్పుడు తాగినా మన మూతి కాలాలి. రెసిపీ నచ్చితే లైక్ చేసేయండి.